గాయత్రి మంత్రంతో జర్మనీలో వాళ్ళది పొద్దున జరిగే ప్రేయర్గా గాయత్రి మంత్రం పదకొండు సార్లు చదువుకుని తర్వాత పాఠాలకు వెళ్తారట. క్లాసెస్కి వెళ్ళి యోగా క్లాసెస్ అని నేర్చుకుంటే తప్ప రాని పరిస్థితి. ఇలా మనకి మనం తెచ్చుకున్నామంటారా? పాశ్చాత్య దేశాల వాళ్ళు చెప్తే కానీ మనకి అందట్లేదంటారా?
పాశ్చాత్యులు లేదా బ్రిటిషర్స్ లాంటి వాళ్ళు మన దేశం మీద దాడి చేసినప్పుడు ఈ దేశ సంపదగా ఉండేటువంటి వేద విజ్ఞానాన్ని వాళ్ళు వాళ్ళ దేశానికి వాళ్ళు అపహరించుకొని పోయినప్పుడు వాళ్ళు దాన్ని భారతీయ విజ్ఞానం అనేది చాలా గొప్పది, ప్రపంచానికంతటికీ మూలమైనది అని గుర్తించి దాన్ని వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రపంచంలో ఆయా రంగాల్లో వాళ్ళు ఇప్పుడు ప్రథమ స్థానంలో ఉండగలుగుతున్నారు. మనం ఎదుటి దేశంలో ఉండే టెక్నాలజీ గొప్పది దాన్ని అడాప్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మన ఉండాల్సినటువంటి మన ధర్మాన్ని లేకపోతే మన వైదిక విజ్ఞానాన్ని మరిచిపోయి అందుకే మన ఒక స్థాయిలో మన అభివృద్ధి కొనసాగుతూ ఉంటుంది. అందుకే సైన్స్ పరంగాను లేకపోతే సోషల్ సిస్టమ్స్ ప్రకారంగాను యువతరం వెళ్ళిపోతుంది తప్ప ప్రపంచానికి వెనకాతల మూలమైనటువంటి వైదిక విజ్ఞానానికి దాన్ని దాన్ని లోకానికి అందించిన భగవంతుని వాళ్ళు గుర్తించలేకపోతున్నారు.